Hi to all, welcome back to our channel Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్లో అయితే ఒక మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో మా కిడ్స్ స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే వాళ్ళకి వేడివేడిగా స్నాక్స్ ప్రిపేర్ చేయాలని డిసైడ్ అయిపోయా. సో అందుకోసం అనేసి ఈరోజైతే పెసర వడ ఐడియా ఉండే ఉంటుంది కదా. సో అలసంద వడలు, బొబ్బర్లు, శనగలు అలా చేస్తూ ఉంటారు కదా. అలా నేను ఈరోజు అయితే పెసరపప్పుతో వడలు అయితే చేస్తూ ఉన్నాను. సో ఈ ఫుల్ వ్లాగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి స్నాక్ రెసిపీ, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో ప్రాసెస్ అంతా ఫుల్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పెసరపప్పు వడల కోసం అయితే ఇక్కడ నేను వన్ అవర్ ముందే పెసరపప్పుని నానబెట్టి పెట్టుకున్నాను. మీరు కావాలి అంటే పెసర్లను కూడా నానబెట్టి పెట్టుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకనేసి నేను పెసరపప్పుని, ఇది త్వరగా నానబోతుంది కాబట్టి వన్ అవర్ అలా నానబెడితే సరిపోతుంది. మంచిగా టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ వేసుకొని వన్ అవర్ అలా నానబెట్టుకోవాలి. అండ్ ఇక్కడ మిక్సీ జార్లో మిక్స్ కోసం అయితే నేను పచ్చిమిర్చి రెడీ చేసి పెట్టుకున్నా, అలాగే గార్లిక్ కూడా. సో ఇవి అల్లం కూడా ఉంటే అల్లం కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు వడలోకైనా సరే పెసరట్లోకైనా సరే అల్లం ఫ్లేవర్ బాగుంటుంది. సో ఈ మూడింటిని కలిపి అయితే ప్రజెంట్ మిక్స్ చేసుకుందాం. మిక్సీ జార్లో వేసి దీన్ని ఫైన్ మిక్సీగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా బరక బరకగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి తింటూ ఉంటే పెసరపప్పు వడలు అనేవి క్రంచీగా బాగుంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కచ్చా పచ్చగా మిక్స్ చేసుకొని ఉంటే సరిపోతుంది. సో నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఇక్కడ తీసుకొచ్చేసాను అనమాట. అండ్ మిక్స్ చేసుకునే ముందే కొంచెం పెసరపప్పునైతే తీసి పెట్టుకున్నా. ఇదేంటంటే ఇలా డైరెక్ట్గా వేసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది క్రంచీ క్రంచీగా. సో ఆయిల్లో ఫ్రై అయి ఉంటుంది కాబట్టి కొంచెం డైరెక్ట్గా ఇందులో వేసేయడం కోసం అయితే నేను పక్కకు పెట్టుకున్నా. అండ్ ఇందులోకి కొంచెం శనగపప్పు కూడా ఒక టూ టేబుల్ స్పూన్ శనగపప్పుని కూడా నేను ముందుగానే ఒక టూ అవర్స్ నానబెట్టి పెట్టుకున్నా. ఇది కూడా డైరెక్ట్గా వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేయడానికి అనమాట. సో ఫస్ట్ వచ్చేసి అయితే ఆనియన్ ఆనియన్ అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. పుదీనా కొద్దిగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి, బట్ వేస్తే అయితే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీరా కూడా నేను రెడీగా పెట్టుకున్నాను. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే one tablespoon salt add చేసుకుంటున్నా. సో సాల్ట్ అనేది టేస్ట్గా సరిపడా వేసుకుంటే సరిపోతుంది. అలాగే జీరా, నెక్స్ట్ కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఆనియన్, నెక్స్ట్ పుదీనా, ఫైనల్గా కొత్తిమీర. ఇప్పుడు ఇందులోకి ముందుగా పెసరపప్పుని పక్కకు పెట్టి పెట్టానని చెప్పా కదా, నానబెట్టింది కొంచెం, సో అది వేసేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ పప్పు అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి తింటూ ఉంటే పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకే నానబెట్టి పెట్టిన శనగపప్పు. ఈ శనగపప్పు అనేది అడిషనల్ కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. బట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇంతకుముందు చెప్పినట్టు పెసరపప్పు డైరెక్ట్గా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది, సో అలానే ఈ శనగపప్పు కూడా పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది అనమాట, ఆయిల్లో ఫ్రై అయి ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు దీన్ని మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులో ఏమీ అవసరం లేదు. ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసామంటే మనకి రెడీ అయిపోతుంది ఇది వడపిండి అయితే. అండ్ ఇందులో మీరు కావాలనుకుంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి అయితే స్పైస్ సరిపడా యాడ్ చేశాను కాబట్టి ఇంకా చిల్లీ పౌడర్ ఏమి యాడ్ చేయట్లేను. సో మీరు అది కూడా కావాలంటే చూసి వేసుకోవచ్చు. బట్ పచ్చిమిర్చితోటి వేయడానికి ట్రై చేయండి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. కారం పొడి వేసి చేసే వాటికంటే కూడా మిర్చి పేస్ట్ వేసి చేసే వాటికి టేస్ట్ బాగుంటుంది ఈ వడలైతే ఎస్పెషల్లీ.
ఇలా పిండి మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇది పక్కకు పెట్టేసి మనమైతే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం.
నెక్స్ట్ ప్రాసెస్ కోసం అయితే నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడైతే ఇప్పుడైతే ఆయిల్ కూడా వేడైపోయింది. కొంచెం పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని వీటిని ఆయిల్లో వేసేసుకోవాలి. మీరు నేను అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి సో డైరెక్ట్ వేసేస్తున్నా. మీరు కావాలి అనుకుంటే కవర్ పైన నీట్గా చేసైనా వేసేసుకోవచ్చు. కొంతమంది హ్యాండ్తో కూడా చేసేస్తారు. సో ఎవరికి వీలున్నట్టు వాళ్ళు అలా అన్నమాట. నాకంటే డైరెక్ట్గా వేసేయడం అలవాటు కాబట్టి ఇలానే చేసేస్తున్నా. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఇందులోకి వడపిండి వేసుకుందాం.
ఇలా వడలన్నింటినీ వేసేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. అలా అయితే మనకి అన్ని వడలు ఈక్వల్గా లోపల కూడా ఫ్రై అయిపోయి టేస్ట్ బాగుంటుంది అండ్ క్రంచీగా కూడా ఉంటాయి. వడలేయడం అయితే అయిపోయింది కదా. వీటిని మీడియం ఫ్లేమ్లోనే స్లోగా కుక్ చేసుకోవాలి. అప్పుడే ఈవెన్గా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. మీరు ఎలాంటి వడలు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా, మీకు ఎలాంటి నా వీడియో చూసిన వాళ్ళకి అనిపిస్తుంది కదా, అరే ఇది కాకుండా ఇంకోటి అయితే బాగుండు అన్నట్టు. కొంతమంది అలసందలు అలా చేస్తూ ఉంటారు కదా, మీకు ఏది నచ్చుతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను అది ఇది అని కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్గా కావాలి కాబట్టి ఏది అవైలబుల్గా ఉంటే అది చేసేస్తాను. స్పెషల్గా అది ఇది అనేది ఏమీ లేదు అలా. అండ్ ఇదే కాకుండా నార్మల్గా వాళ్ళకి కావాల్సిన ఫాస్ట్ ఫుడ్ శాండ్విచ్ అయినా ఏవైనా సరే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు అనేసి. అండ్ వాళ్ళు ఇప్పుడు వచ్చేటప్పుడే ఒక ఏంటి మా మమ్మీ ఏం స్నాక్స్ చేస్తుందో అనే దాంతో వస్తూ ఉంటారు, ఎగ్జైట్మెంట్తో ఉంటారు, ఏముంది ఈరోజు వెరైటీగా అనేసి. ఫుల్ ఆకలితో, ఆకలి కంటే ఎక్కువ ఫస్ట్ ఏదైనా స్నాక్స్ చేస్తుందేమో మా మమ్మీ అన్న అదే ఉంటుంది ఎక్కువ. అందుకనేసి డైలీ ఇలా ఏదైనా ఒక స్నాక్స్ చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా హ్యాపీ, మనం కూడా హ్యాపీ. ఇలా మధ్య మధ్యలో వాటిని టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. సో తొందరపడి మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడానికి ట్రై చేసామంటే అవి ఈవెన్గా ఫ్రై అవ్వవు. మళ్ళీ అంతా అంటే లోపల పిండి పిండి ఆ టేస్ట్ ఉంటుంది. పిల్లలు క్రంచీగా అలా ఉంటేనే తింటారు కదా, మరీ సాఫ్ట్ పిండి పిండి ఉంటే బాగు. సాఫ్ట్గా ఉండడం వేరు, పిండి పిండిగా ఉండడం వేరు. అందుకనే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇంకో పక్కన టీ కూడా అవుతుంది. Tea and snacks at a time ready అవుతున్నాయి అన్నమాట. వడలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని తీసేద్దాం. ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే క్రంచీ క్రంచీ పెసర వడ రెడీ. టీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది ఇక్కడ. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని నెక్స్ట్ ఇలానే మొత్తం పిండి అంతా వేసేసుకోవాలి. Same process.
హాయ్ హాయ్. వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు బ్యాగ్స్ క్యారీ చేయడం అయితే కంపల్సరీ. అయిపోయిందా స్కూల్? హ్యాపీ?
మనకు
రేపు ఉందా స్కూల్?
నాకున్నది వేరే
నీకు కూడా ఉందా? ఎస్, ఇప్పటి నుంచి అయితే హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా. సాటర్డే, బిఫోర్ సాటర్డే అయితే ఉండేది కాదు, ఈ ఇయర్ నుంచి సాటర్డే కూడా స్టార్ట్ చేసేసారు.
ఒక్కొక్కరు వాళ్ళే
వేదాంశ్, లంచ్ ఫినిష్ చేసావా నువ్వు? చేయలేదా? వేదాంశ్ లంచ్ ఫినిష్ చేయలే?
వీడియో చేస్తారు.
ఓ నో, నువ్వేం చెప్పావు నాకు? ఇలా ఉంటుంది, అందులో పెట్టేదే దానికి డబల్ అంతే పెట్టా, మళ్ళీ తీసుకొచ్చింది కూడా చూడండి.
గాయ్స్ చూడండి, నా లంచ్ బాక్స్ లో అన్నం అంతా అయిపోయింది.
చెప్పు.
మా ఫ్రెండ్స్ అన్నం లేకపోయినా మమ్మీ నాన్న
ఇక్కడ నుంచి ఏం కంప్లైంట్స్ ఉండవు. మోనా, ఈరోజు ఎలా ఉంది స్కూల్లో? నైసా? చెప్ అడిగిన హాఫ్ అన్ అవర్కి ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నా. ఫైనల్గా మన స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి సర్వ్ చేసామంటే వేడి వేడిగా స్నాక్స్ అయితే ఫుల్గా లాగిచ్చేస్తారు. చూడండి, నేను చెప్పా కదా శనగపప్పు పెసరపప్పు డైరెక్ట్గా వేసుకుంటే ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది అనేసి. చూడండి పైన కనబడుతుంది కదా, అవి క్రంచీ క్రంచీగా టేస్ట్ అయితే తింటుంటే భలే ఉంటాయి. ఈ వడలలోకి కాంబినేషన్గా చికెన్ గ్రేవీ కర్రీ కానీ మటన్ గ్రేవీ కర్రీ కానీ కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. వాటితో ట్రై చేయండి తెలియని వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే యాజ్ యూజువల్. అండ్ నార్మల్గా పికిల్స్ ఉంటాయి కదా, టమాటా పికిల్తో కూడా టేస్ట్ బాగుంటుంది తింటే.
ఎట్లున్నాయి బబ్బీ?
బబ్బీ నచ్చాయా? ఎలా ఉంది టేస్ట్? బాగుందా? ఏంటది? గారెలా? మేము గారెలు అని కూడా అంటాము, అందుకే అలా చెప్తున్నాడు. బాగున్నాయి నాన్న, టేస్ట్ చేసావు కదా, ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి.
సో బాగున్నాయి. Thank you thank you.
శనగపప్పు దాంట్లో అడిషనల్ ఫ్లేవర్ యాడ్ చేసింది
Flavour add చేసింది కదా, అండ్ మింట్ ఫ్లేవర్ తెలుస్తుందా
తెలుస్తుంది.
బబ్బీ నీకు? మింట్ అంటే ఏంటి చెప్పు బబ్బీ ఫస్ట్. నీకు నచ్చింది కదా మోనో? ఎలా ఉంది నాన్న టేస్ట్? బాగున్నాయా? నచ్చినాయా?
మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
ఆనియన్స్ కావాలా?
ఆనియన్స్ కావాలంటే కూడా ఇస్తాం మేము కదా.
ఎన్ని కావాలంటే.
ఎన్ని కావాలంటే అన్ని తినేసి వెళ్ళండి. మీరిచ్చే సపోర్ట్కి ఇదొక చిన్న కానుక కదా మన సైడ్ నుంచి. ఇది ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. చాలా వరకు లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే ఏంటంటే నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అయితే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను. రెసిపీస్ కానీ వ్లాగ్స్ కానీ ఇంకా ఏమైనా మీకు డిఫరెంట్గా కంటెంట్ కావాలి అనుకుంటే, I mean మంచి మంచి వ్లాగ్స్ ఇలా చేయండి అని నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి. హోమ్ టూర్ కానీ, చాలా వరకు హోమ్ టూర్ అడుగుతున్నారు. నేను ప్లాన్ చేస్తా హోమ్ టూర్ చేయడానికి కూడా. అండ్ రెసిపీస్లో కూడా మీకు ఏమైనా కావాలి అనుకుంటే అవి అయినా సరే, ఇంకేమైనా క్రాఫ్ట్ ఐడియాస్ కూడా కావాలి అనుకుంటే సో అడగండి, ఓకేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ నేను చెక్ చేసి ట్రై చేస్తాను. మ్యాక్సిమం మీకు మంచి మంచి కంటెంట్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఈరోజు వ్లాగ్ ముచ్చటైతే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.